మీరు సత్యము నుండి మతభేదమును భేదమెంచగలరా? భూమి విశ్వము యొక్క కేంద్రంలో లేదు. అతను టెలిస్కోప్‌ను తయారుచేసి రాత్రి ఆకాశాన్ని మొదటిసారి గమనించెను. ఆ సమయంలో సరైనదిగా పరిగణించబడిన ఒక స్థిరమైన ఆలోచనను అతడు సవాలు చేసెను. శాస్త్రీయ విప్లవం యొక్క పితరుడు, ఆధునిక విజ్ఞాన శాస్త్రానికి పితరుడు, ఖగోళ శాస్త్రానికి పితరుడు, గొప్ప శాస్త్రవేత్త గెలీలియో గెలీలి. మే నెల రెండవ ఆదివారమందు ప్రతి సంవత్సరం ఒక స్త్రీ జ్ఞాపకార్థంగా ఒక పండుగ నిర్వహించబడుతుంది. ఈ రోజు కూడా 500 సంవత్సరాల తర్వాత ఫ్రెంచ్ ప్రజలు ఆమెను గౌరవిస్తారు. ఒక తీవ్రమైన దేశభక్తురాలు. వందేళ్ల యుద్ధంలో ఫ్రాన్స్‌ను రక్షించిన ఒక జాతీయ వీరనారి జోన్ ఆఫ్ ఆర్క్. ప్రపంచంలోని క్రైస్తవులందరికీ విశ్వాసం యొక్క మాదిరి. కష్టాలు మరియు ప్రమాదాలలో కూడా అన్యులకు ప్రకటించి అనేక గృహ సంఘాలను స్థాపించిన ఒక ప్రవక్త. యేసు మానవునిగా వచ్చిన దేవుడని ధైర్యంగా ప్రకటించిన సువార్త పరిచారకుడు. అపొస్తలుడైన పౌలు 2000 సంవత్సరాల క్రితం పాపులను రక్షించుటకు ఒక మానవునిగా వచ్చిన వ్యక్తి యేసుక్రీస్తు. ఈ చారిత్రాత్మక వ్యక్తులకు ఉమ్మడిగా ఏమి ఉండెను? మతభేదము గలవారు. ఆ సమయంలోని మతపరమైన శక్తి చేత వారు మతభేదస్తులుగా ఎంచబడ్డారు. కోపర్నికస్ సిద్ధాంతం నిజమైనది. టాలెమిక్ సిద్ధాంతం నిజమైనది. ఆ సమయంలోని మతపరమైన శక్తి చేత అతడు మతభేదము గలవానిగా ఎంచబడెను. తన దేశం కొరకు యుద్ధంలోకి దూకిన ఒక అమ్మాయి. ఆ సమయంలోని మతపరమైన శక్తి చేత ఆమె ఒక మంత్రగత్తెగా ఎంచబడి కాల్చివేయబడెను. యేసు మానవ రూపంలో ప్రత్యక్షమైనప్పటికీ ఆయన దేవుని స్వరూపము కలిగిన వారు. ఈ మనుషుడు పీడ వంటి వాడును, నజరేయుల మతభేదమునకు నాయకుడునైయున్నట్టు మేము కనుగొంటిమి. అపొస్తలుడైన పౌలు మతభేదము యొక్క నాయకునిగా ఎంచబడి అప్పటికే ఉన్న మతపరమైన శక్తి చేత హింసించబడి చంపబడెను.
నేను మరియు తండ్రి ఏకమై ఉన్నాము. నీవు మనుష్యుడవై ఉండి దేవుడనని చెప్పుకొనుచున్నావు. శరీరధారిగా దేవుడైన యేసు ఆ సమయంలో మతపరమైన ఆధిపత్యం చేత మతభేదము యొక్క స్థాపకునిగా ఎంచబడెను. ఆయన సిలువ వేయబడెను. మతభేదమును గుర్తించుటకు ఒక మతపరమైన శక్తి యొక్క ప్రమాణము ప్రామాణికం కాగలదని మీరు అనుకుంటున్నారా?